నమస్తే, welcome to NEWS 8. Kuderu మండలం అరవకూరు అక్కదేవతల ఆలయ అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని ఆలయ నిర్వాహకులు తాతిరెడ్డి కోరారు. తమ శక్తి మేరకు ఇప్పటికే అభివృద్ధి చేశామని, మరింత అభివృద్ధి జరగాలంటే దాతల సహకారం అవసరమని పేర్కొన్నారు. భక్తుల కొంగు బంగారంగా నిలుస్తున్న అక్కదేవతల ఆలయాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని తెలిపారు. అక్కదేవతల పూజారి నాగేష్ మాట్లాడుతూ అక్కదేవతల ఆలయ నిర్మాణానికి తాతిరెడ్డి ఎంతో సహకరించారని తెలిపారు. అక్క దేవతలకు ఎంతో ప్రాముఖ్యత ఉందని తెలిపారు. పెళ్లి కాని వారికి, ఉద్యోగం రాని వారికి, ఆరోగ్యం సరిగ్గా లేని వారికి, సంతానం లేని వారికి అక్క దేవతలను కొలిస్తే అన్ని కోరికలు నెరవేరుతాయని అన్నారు. అక్క దేవతలను కొలిచిన వారికి ఎన్నో విధాలుగా మంచి జరిగిందని తెలిపారు. ఆలయం మరింత అభివృద్ధిలోకి రావాలంటే దాతలు సహకరించాలని కోరారు. అక్క దేవతల ఆలయ అభివృద్ధి కొరకు సహకరించాలని అనుకున్న దాతలు, భక్తులు ఆలయ నిర్వాహకులు తాతిరెడ్డి ఫోన్ నంబర్ 9985230824 సంప్రదించాలని కోరారు.
దేవతలు ఇక్కడ పూజారి నేను. నా పేరు నాగేష్, అరవకూరు గ్రామం ఇది, కూడేరు మండలం. ఇక్కడ అక్కదేవతలకు సంబంధించింది 2020లో ఇక్కడ ప్రారంభించినాము పునాదేసి. అప్పటి నుండి అంచెలంచెలుగా దాతల ద్వారాగా ఈ గుడి నిర్మాణం జరిగింది. ఈ అక్కదేవతలు ఈ సంబంధించింది పాగోడు దగ్గర కన్నీలమ్మ కొండ, కన్నీలమ్మ కొండలో అక్కదేవతలు ఉన్నారు. అక్కడి నుండి మేము అక్కడ గుడికి పోయినప్పుడు మీరు అక్కడ గుడి కట్టండి, ప్రతిష్ఠ చేయండి, మంచిగా జరుగుతుంది అని చెప్పినారు. ఇక్కడ ఇప్పటికీ ముందు సంవత్సరం 18వ తారీఖు ప్రతిష్ఠ అయింది. అప్పటి నుండి కూడా నిత్యము వారం వారము అన్నదానం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ సంతానం కలిగింది, ఆరోగ్యం కూడా పూర్తి. డాక్టర్లు కూడా బాగా నన్ను పరిస్థితిలో ఉన్నప్పుడు డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసినారు, మాతో కాదు అని. ఇగో వీళ్ళ నాయనకి ఇక్కడ ఇప్పుడు సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాడు. ఇప్పుడు సంతానం కలిగింది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా అనుకోని కోరికలు సక్రమంగా జరిగాయి. అభివృద్ధి సంబంధించింది ఇక్కడ మాకు ఈ గుడికి సంబంధించింది తాతిరెడ్డి అని ఈయనే దగ్గర దగ్గర 3/4% మాకు ఇక్కడ సహాయ సహకారాలు ఇచ్చినాడు ఇక్కడ.
నేను షిరిడి బాబా సాయిబాబా గుడి కూడేరు కాడ మా ఫస్ట్ గుడి. మళ్ళీ ఆటి నుండి నాగేష్ అనే అయిపోయి నాకు అలవాటు అయ్యి వచ్చి మేము అది గుడి కట్టుకుంటానని, గుడి కట్టుకుంటాను ఏం కావాలంటే సిమెంట్ కావాలని సిమెంట్ ఇచ్చిన, మళ్ళా విగ్రహాలు ఇచ్చిన. మళ్ళీ ఇటుకు వచ్చినాక నాకు ఇదంతా చేయాలనిపించింది. నేను దాతలు ఎవరు లేరు ఇంతవరకు. ఇప్పుడు వస్తే అందరినీ సౌకరించుకుంటామా, మేము కూడా ఆనందపడతాం. ముందరికి వస్తే ఇక్కడ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎవరన్నా వచ్చి చూసినప్పుడు ఆటోమేటిక్గా ముందరికి వస్తారని మా సంకల్పం ఉంది.
ఎట్లా డెవలప్ చేయాలి?
ఎట్లా డెవలప్ చేయాలి, ఎవరు చెప్పినా కానీ మేము వింటాం. మళ్ళా ఇంకోరికి ఏం తెలుసు మాకు తెలుసు అనే స్వభావం మాది కాదు. ఎవరు చెప్పినా అనుకూలంగా ఇట్లా పోదామంటే అందరూ ఉంటాము. నాకు అక్కమ్మ గారు అనేది ఏం ఎవరు తెలియదు.
నాగేష్ వచ్చిన గుడి కట్టుకుంటానంటే నేను దీనికి హెల్పింగ్ చేసినాక అమ్మవారు నాతో చేపిస్తుంది. నేను ఇంత చేస్తానని కూడా అనుకోనులే, ఇంత చేస్తాను ఇట్లా జరుగుతుందని కూడా అనుకోనులే. ఒక 5-6 నెలల్లోనే మేము పని చేసినాం. వస్తారు, ఇప్పుడు ఎవరన్నా వస్తారని మేము దాతల కోసం ఎదురు చూస్తున్నాం. దాతలు వస్తే అందరూ ఇంకా కూడా నా శక్తి కొద్దీ నేను పెడతాను. దాతలు ముందుకు వస్తే ఒక కళ్యాణ మండపం కట్టాలనుకున్నాము. ఎవరన్నా వచ్చి నా శక్తి కొద్దీ నేను ఇస్తే, ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉన్నాడు, అది కూడా చేయాలనేది మన కోరిక. వస్తారని ఆశించుతాండ. వీటికి వచ్చినాక క్రమేణా నాకు వస్తారని ఒక నమ్మకం కలిగింది. అమ్మవారు అంటే అది కాకపోతే నాకు అమ్మవారు తెలియదు. నేను చెప్పిన బాబా గుడిలో ఉన్నవాడిని నేను. వీటికి అరవకూరు తెలియదు, అక్కమ్మ గారు కూడా తెలియదు. నాగేష్ వచ్చినాకే నాకు అక్కమ్మ గారు అరవకూరికి నేను ఇంత అనుబంధ సంబంధం ఏర్పడింది.
ఆయనకి ఆరోగ్యము స్టెంట్ గుండెపోటు వచ్చిందని రిపోర్ట్ వచ్చింటే పోయినాము. అటు పోయినిచ్చి స్టెంట్ వేసి అన్ని అయినా కూడా ఆరోగ్యం చాలా ఇదిగా ఉండే, చనిపోతాడనే స్టేజ్లో వీళ్ళని కొలుచుకొని అమ్మవారిని అక్కమ్మ గారిని కొలుచుకొని నువ్వే దిక్కు అని నీ మీద ఆమె మీద భారం వేసింటే ఇంకా అప్పటి నుంచి కొంత ఆరోగ్యం బాగానే ఐకాన్ వస్తుంది. ఇప్పుడైతే బాగానే ఉన్నాడు. నమ్మకము అమ్మవారు. మేము గుడి కట్టే దాతలు, మేము బొగ్గునుట అక్కమ్మ గారు నమ్ముకుని అంటే బాగుండాం మేము.
ఇక్కడికి మేము అక్కమ్మ దేవత దగ్గరికి వచ్చినాము. ఆమె సంకల్పంతో మేము గుడికి వచ్చినాము. అనుకున్న కోరికలు నెరవేరడం వల్ల భక్తులు ఎవరైనా వచ్చినా కూడా సాయం కూడా చేసుకొని ఒకవేళ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఇంకా ఎమ్మ కోరిన కోరికలు తీర్చే బంగారు తల్లి అక్కమ్మ గారు ఏదైనా కానీ మనం కోరిన కోరికలు నెరవేరుస్తున్న సంకల్పంతో మేము ఇక్కడికి దేవునికి వచ్చినాము. ఇంకా భక్తులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ కోరికలు బంగారం అయ్యి సంకల్పంతో మూడు పువ్వులు ఆరు కాయలుగా అవుతుందని మా కాంక్ష, మాకు కోరిక. ఎవరైనా భక్తాదులు గుడికి రావాలని సేవ చేయాలనుకుంటే వాళ్ళు వచ్చి సాయం చేస్తే మాకు సంతోషము, మీకు సంతోషము, మీ కోరిక కూడా నెరవేరుతుందని మాకు కూడా సంకల్పం, మేము కూడా కోరుతున్నాం. గుడి ఇంతగా మధ్య అభివృద్ధి అని మేము కోరుతున్నాం.